నాగోల్ డివిజన్ పరిధిలోని ఇంద్రప్రస్థ ఎంక్లేవ్ వెల్ఫేర్ అసోసియేషన్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వినాయకుడి శోభాయాత్ర ఎంతో కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా కాలనీ వాసులు, మహిళలు, పిల్లలు కోలాటాలతో, డీజే ఆటపాటలతో సందడి వాతావరణాన్ని నెలకొల్పారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 11 ఏళ్ల నుండి ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా భజనలు, హోమాలు, కుంకుమార్చన, దాండియా ఆటలు, తంబోలా సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ తలపెట్టిన ఈ వినాయక చవితిని అందరూ కులమతాలకు అతీతంగా, సంఘటితంగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా శాంతియుతంగా, స్నేహభావంగా నిర్వహించుకోవాలని సూచించారు. మా దగ్గర వినాయకుడిని 9 రోజులు ఎంతో నిష్టగా, భక్తిగా కొలిచి 10వ రోజు ఎంతో ఘనంగా శోభాయాత్ర నిర్వహిస్తామని అన్నారు. మా దగ్గర విశిష్టత ఏంటంటే ఎప్పుడూ కూడా మేము మట్టి గణపతినే ప్రతిష్ఠిస్తామని, మా కాలనీలోనే జలమయం చేస్తామని అన్నారు. ఆ విఘ్నేశ్వరుడి దయ అందరికీ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుభాష్ రెడ్డి, మహేందర్ రెడ్డి, నరేష్, రాజలింగం, శ్రీనివాస్, ఇంద్రకరణ్ రెడ్డి, సీతారాం, పురుషోత్తం, సుధాకర్ రెడ్డి, అనిల్ కుమార్, శ్రీనివాస్ రెడ్డి, మోహన్, మురళి, బాల్రెడ్డి, పురుషోత్తం, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, భీమ్రెడ్డి, రామ్రెడ్డి, శ్రావణ్, జగన్మోహన్ రెడ్డి, రాఘవేంద్ర రెడ్డి, కృష్ణమూర్తి, నారాయణమూర్తి, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంద్రప్రస్థ ఎంక్లేవ్ గణేష్ ఉత్సవ సమితి ఒక నిమజ్జన శోభాయాత్రని మీరు కవర్ చేయడానికి విచ్చేసినటువంటి VTV వారికి ముందుగా కృతజ్ఞతలు. ఇలాంటి గణేష్ మంటపాలు ఏర్పాటు చేయడానికి స్వాతంత్రానికి ముందు బాలగంగాధర్ తిలక్ ఏ స్ఫూర్తితోటైతే మరి ఈ స్వాతంత్రం కోసం మంటపాలను ఏర్పాటు చేసి స్వాతంత్రం రావడానికి తోడ్పాటు చేశారు. వారి యొక్క కృషి వృధా పోలేదు. ఎందుకంటే ఈరోజు ప్రతి దేశంలో, దేశ విదేశాలలో, ప్రతి ఊరిలో, ప్రతి వాడలో, వాడ వాడన, ప్రతి వీధి వీధిలోన, ప్రతి గల్లీలోన వినాయక మంటపాలు ఏర్పాటు చేసి ఆధ్యాత్మికతను పెంపొందించడంలో ఎంతో తోడ్పాటు జరుగుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మికమైన పరమైనటువంటి మంటపాల కోసమే కాదు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరూ ఒక కాలనీగా, ఒక గ్రామంగా ఏర్పడి ఒక కాలనీలో మేము నివాసం ఉంటున్నాం. దానికి అందరికీ పరిచయాలు ఏర్పడడం కోసం కానివ్వండి, అందరి మధ్య స్నేహభావం ఏర్పడడం కోసం కానివ్వండి, అందరి మధ్యన ఒక ఆధ్యాత్మిక భావనను పెంపొందించడం కోసం కానివ్వండి, అందరికీ ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం కోసం పరిచయాలు చాలా ముఖ్యం. మరి ఆ పరిచయాలు ఏర్పడడానికి ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నటువంటి విషయం ఈ వినాయక మంటపాలు ఏర్పాటు చేయడంలో సఫలీకృతం అవుతుంది. మరి ప్రతి ఒక్కరూ స్నేహభావంతో మేము మెలిగి ప్రతి ఒక్కరికి ఒకరంటే ఒకరు పరిచయం లేనటువంటి ఈ వ్యవస్థలో ఇప్పుడు ఇలాంటి మంటపాలు ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి పరిచయం ఏర్పడి స్నేహభావం పెంపొందించుకొని ఒకరికి ఒకరు సాయం చేసుకోవడం, అదేవిధంగా రాబోయేటువంటి తరాల వారికి మరి టెక్నాలజీ ఇప్పుడు ప్రస్తుతం ఉంది, దానికి మన ఆధ్యాత్మికత, మన యొక్క ఆధ్యాత్మికత వల్ల సేవాభావం పెంపొందించడం, మన యొక్క ధర్మాన్ని కాపాడడం కోసం ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, మన రాబోయే తరాల వారికి ఏ విధంగా మనం మన ధర్మం గురించి, మన హిందూ మత ప్రాప్తి గురించి మనం ఏ విధంగా చేయగలుగుతామో ఇలాంటి మంటపాలు ఏర్పాటు చేయడం వల్ల చాలా వరకు ఫలితాన్ని ఆశించవచ్చు. ఇలాంటి మంటపాలు ఏర్పాటు చేయడం వల్ల ఎలాంటి మత విద్వేషాలు కానీ పెరగకపోవడం కాదు, మత రహితంగా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారందరూ స్నేహభావంతో మెలిగి అందరూ సంఘటితమై సేవాభావంతో అన్నదాన కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు.
అయితే మన నిమజ్జనం ఎప్పుడు, మన ఎప్పుడు నిమజ్జనం ఎవ్రీ ఇయర్ అవుతుందా?
మా యొక్క కాలనీలో ప్రప్రథమంగా మేము 10 సంవత్సరాల క్రితం జలాభిషేకంతో నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇది మా యొక్క కాలనీ, చిన్న కాలనీని పూర్తిగా తీసుకొని చాలా కాలనీలు ఈరోజు మా యొక్క మేమేదైతే ఆలోచన చేశామో ఆ ఆలోచన జలాభిషేకంతో మాకంటే పెద్ద పెద్ద కాలనీలు కూడా చేయడం, జలాభిషేకంతో నిమజ్జన కార్యక్రమాలు చేయడం వల్ల పర్యావరణాన్ని ఎంతో రక్షించిన వారి అవుతాం. ఇది మాకు మా కాలనీ వాసులకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, ఇంతకుముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, చాలామంది మా కాలనీ వారిని అప్రిషియేట్ చేశారు. అందుకు మేము చాలా గర్విస్తున్నాం. మరి మా యొక్క ఈ చిన్న కాలనీ ప్రోగ్రామ్ని మీరు కవర్ చేయడానికి విచ్చేసినటువంటి VTV వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఇంద్రప్రస్థ కాలనీ వాసులం మేమందరము ఒక గెట్ టుగెదర్ లాగా ఉండి ఈ వినాయక చవితిని ఎంతో సంబరంగా భక్తి శ్రద్ధలతో మేము ఆచరించుకుంటున్నాము. ఈ ప్రతి వాళ్ళు ఇంటి నుంచి మా కాలనీ వాళ్ళు వచ్చి ఆటలతో, పాటలతో మరియు మాటలతో, నవ్వులతో ఎంతో సంతోషంగా, ఎంతో భక్తితో ఈ చవితి వినాయక చవితిని జరుపుకుంటున్నాము. మేము కాలనీ పొల్యూషన్ అనేది లేకుండా మట్టి వినాయకుడిని మేము ప్రతిష్ఠించుకొని వాటర్తో మేము దాన్ని నిమజ్జనం చేసుకుంటామన్నమాట. ధన్యవాదాలు.